జీవిత రహస్యం ఇది కూడా. మీరు ఎందులో అయినా సరే నెంబర్ 1గా ఎదగాలంటే, ఇది కూడా Patriji గారు చెప్పింది, ఏ లైన్లో అంటే ఏ మార్గంలో నెంబర్ 1 అవ్వాలన్నా, అంటే ఈ ఆధ్యాత్మిక మార్గంలో కానీ, జ్ఞాన మార్గంలో కానీ, లేకపోతే యోగా మార్గాలు ఆసనాలు వేసే దాంట్లో కానీ, లేకపోతే ఆటల్లో కానీ, పాటల్లో కానీ, ఉపన్యాసాల్లో కానీ, చదువుల్లో కానీ, రాజకీయాల్లో కానీ, ఏదైనా సరే ఎన్నో రకాలు ఉన్నాయి. దేంట్లో మీరు నెంబర్ 1 అవ్వాలి. మీరు చేసే అన్ని పనులు పక్కన పెట్టండి. ఒకవేళ వ్యాపారంలో కానీ, వ్యవసాయంలో కానీ, మిగతా అన్ని పక్కన పెట్టండి, దాని మీదే దృష్టి పెట్టండి. ఖచ్చితంగా మీరు నెంబర్ 1 పొజిషన్కి వస్తారు. నేను చదివేటప్పుడు చదువు మీద దృష్టి పెట్టేవాడిని. చదువు అయిపోయిన వెంటనే వ్యవసాయంలోకి వచ్చాను. ఇంకేం లేదు, ఇంకే ఆ ఫ్రెండ్స్ లేదు, యాక్టివిటీస్ లేవు, ఏమి లేవు. దాని మీదే దృష్టి పెట్టాను. ఎప్పటి నుంచో చేస్తున్న వాళ్ళు, 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి చేస్తున్న వాళ్ళు, వాళ్ళని డామినేట్ చేశాను వ్యవసాయంలో. ఆ టైంలో నేను వ్యవసాయం చేసే టైంలో మొదట్లో 15-20 బస్తాలు పండేవి. 25 బస్తాలు పండితే ఎకరానికి పెద్ద పంట కింద లెక్క. ఆ టైంలో నేను 30 బస్తాలు పండించాను. ఆ ఊళ్ళో అందరూ ఆశ్చర్యపోయారు. మా ఫాదరు, గ్రాండ్ ఫాదరు వాళ్ళు ఆశ్చర్యపోయారు. నేను సలహాలు ఇచ్చేవాడిని అందరికీ. అలా చేశాను కొన్నాళ్ళు వ్యవసాయం. తర్వాత బిజినెస్ చేశాను, రైస్ మిల్ బిజినెస్. దాంట్లో కూడా టాప్ లెవెల్కి వచ్చాను. పెద్ద వ్యాపారస్తుల్లో నేను ఒక వ్యాపారస్తుడయ్యాను. ఇంక దేని మీద దృష్టి పెట్టేవాడిని కాదు. సరదాలు ఈ అయ్యి ఏమి ఉండేవి కావు నాకు. ఫంక్షన్లు, ఎంజాయ్మెంట్లు అవి ఏమి ఉండేవి కావు. అదే ధోరణి. ఎందుకో తెలీదు, ఏడాది రెండేళ్ళు పాలిటిక్స్లోకి వెళ్ళా. ఆ రెండేళ్లలోనే అప్పుడు వ్యాపారం చేసేవాడిని. వ్యాపారాన్ని తగ్గించి అది ఆన్లైన్లో చూడమని దీని మీద ఎక్కువ దృష్టి పెట్టా. దాంట్లోనూ టాప్ లెవెల్ రాగలిగాను. తర్వాత యోగాసనాలు వేయడం మొదలెట్టా. అప్పుడు అన్నిటినీ బాగా తగ్గించేసి దీని మీద ఎక్కువ పెట్టేవాడిని. యోగాసనాలు వేసే పొద్దున్న అరగంట గంట ఆ గురువు గారు వచ్చినప్పుడు ఆయన దగ్గర వేస్తారు. నేను అలా కాదు, పుస్తకాలు తెప్పించుకునేవాడిని. ఆ రకంగా ఉండే గురువులు కొంతమందితో సంప్రదించేవాడిని. మధ్యాహ్నం కూడా ఒక్కొక్క ఆసనాన్ని ఎక్కువసేపు ఉండడానికి ప్రాక్టీస్ చేసేవాడిని. 3 మాసాల్లోనే మాస్టర్లాగా తయారైపోయాను నేను. చెప్పడం మొదలెట్టాను. నేను స్టేట్ కాంపిటీషన్స్ పెట్టాను భీమవరంలో, మా ఊళ్ళోనే. ఇప్పుడాక ఆవిడ పెట్టలేదు, ఎంతోమందిని పిలిపించాను అందులో. అదే ఏక ధ్యాన మార్గంలోకి వచ్చాను. ఇక్కడ అంతే, పూర్తిగా వదిలేశాను అన్ని. వ్యాపారం వదిలేశాను, పాలిటిక్స్ వదిలేశాను, సంసారాన్ని దూరంగా పంపేశాను. ఇంకా పూర్తిగా ఇదే పట్టుకున్నాను. ఆధ్యాత్మికంలో ఎదగడం అంత సామాన్యమైన విషయం కాదు. అయినా సరే ఇప్పుడు అంటున్నారుగా, Patriji గారి తర్వాత అనే మాట అంటున్నారుగా, ఎంత పిచ్చోళ్ళ తిరిగేవాడిని, అంత పిచ్చోళ్ళ తిరిగేవాడిని. 4 సంచుల్లో Patriji గారి పుస్తకాలన్నీ వేసుకుని బయలుదేరేవాడిని. ఇప్పుడంటే ఎక్కడ పడితే అక్కడ క్లాసులు పెడుతున్నారు, పిలుస్తున్నారు. ఇప్పుడేముంది, 20 ఏళ్ల క్రితం ఏమీ లేదు.